నిన్న మొన్న వెతికినప్పుడు కారు మాత్రం చూడలేదు.
ఒంటి గంట దాకా ఉన్నారు, ఒంటి గంట దాకా అక్కడ తిన్నారు.
ఆ. ఉమ్. అయ్యో.
ఒంటి గంట నుంచి ఇక్కడికి వెళ్ళిపోయి అలాగ వెళ్ళిపోయి అలాగ వెళ్ళిపోయినారు. ఎవరు చూడలేదు. అక్కడ పని చేస్తాను వాళ్ళు చూడలేదు.
ఉమ్.
ఇక్కడ కారులోకి అక్కడ అంతా తిరుగుతా గాతలు గాతలు చూస్తాండ్రు. అక్కడ చూసినా అది కనబడలేదు. ఆ కారుకి సొవ్వుల దృష్టి లేదు. అది ఎలా దూరిపోయి వెళ్ళిపోండ్రు, అందులో మనం అయిపోండ్రు అయిపోను. పొద్దు నా ఐదు అయింది. ఆవిడ వచ్చి అమ్మాయిలకు పోలీస్ కంప్లైంట్ ఇద్దామనేసి అంటే, అమ్మాయి ఇద్దరు పిల్లల కారులో ఉన్నారనేసి అంటే, అప్పుడు మేము వెళ్ళబోతేప్పటికి అందులో చచ్చిపోయి ఉన్నారు.
ఉమ్.
కారులు రా ఐదు అయింది చూసామమ్మ.
ఆ. ఎవరో ఒక ఆవిడ చూసారా?
ఆ పిల్లలు ఆవిడ చూసింది పని ఆవిడ పని ఆవిడ చూసి మనం కంప్లైంట్ ఇద్దాం పిల్లలు లేరు అనేసి అంటప్పటికి ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు కారులో అనేసి ఆవిడ వస్తాడు.
ఉమ్.
మేము వెళ్తేప్పటికి కారు గుద్ది చూడబోతాడు చచ్చిపోయి ఉన్నారు అందరు.
ఉమ్. అప్పటికి కారు అద్దాలు పగలగొట్టి.
ఆ చుట్టూ మగవాళ్ళందరూ కారు మరి డోర్లు రాలేదు, రాయలతో కొట్టేసి తీశారు పిల్లలు.
ఉమ్. ఉమ్.
తీయబోతేప్పుడు పిల్లలు చచ్చిపోయి ఇలాగ ఉన్నారు.
ఉమ్.
ఈ మాకు పిల్లలు ఎలాగ ఎలాగుండిపోండ్రు.
నువ్వు చూసావు తల్లి?
ఇద్దరం చూసామమ్మా, అందరం మేము వెతకమమ్మా, అందరం వెతకమమ్మా.
ఉమ్. ఉమ్.
మా రెండు గంటలు నేను తిరుగుతాను పిల్లలు చెట్టు పెట్ట తిరిగినాము.
ఉమ్. ఎందుకంటే నలుగురు పిల్లలు కనపడలేదు ఒకసారి.
ఎంత పడుతాను అమ్మనేరి వాళ్ళు ఎటు వెళ్ళరు అమ్మ, ఎటు వెళ్ళరు. ఆ మగ పిల్లడు అసలు ఆడుకుంటాను తాతగారింట్లో ఉన్నాడు వాడు.
ఉమ్.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అలాగ వెళ్ళిపోండు. నలుగురు తిరుగుతాను, బళ్ళు వేసుకొని తిరుగుతాను, బరుగులు ఎడతాను.
ఉమ్.
ఎంత తిరిగినా మా కంటి పడలేదమ్మా. ఐదు గంటలకి అప్పుడు ఒక అమ్మ పక్కకి వెళ్ళిందట. పక్కకి వెళ్ళేసరికి అమ్మ ఇక్కడ ఉన్నారు పిల్లలు ఇద్దరు ఉన్నారు అంటారు.
ఉమ్.
డోరు రాకుంటానికి అద్దాలతో శుభ్రం బాధిస్తారు, గృహాలతో కొట్టారు మగోరు. కిల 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 కొట్టుకున్నారమ్మా. మగ పిల్లడు అయితే ఇలా పడిపోయాడు, ఇద్దరు ఆడపిల్ల మనం ఒక ఆడపిల్ల ముందు పడిపోయి ఉన్నది.
ఉమ్.
నలుగురు పొగ పెట్టేశారమ్మా.
ఉమ్.
పొగటు జల్లెత్తము పిల్లలకి అలాగైపోనరు, అలాగైపోనరు.
ఉమ్.
పొగట్లు కట్టేసుకొని గుంజుకుని పానరమ్మా. వాళ్ళు ఎప్పటి నుంచి అలాగ అయిపోనరు, పోతారట డోర్లు. మరి ఒక్కరు తేడలేదమ్మా. ఆరెళ్ళి తిరిగామమ్మా. రావణచ్చులాగా ఉండరు అమ్మ పిల్లలు. వాళ్ళ పిల్లలు మరి రావణచ్చులు తెల్ల పిల్లలు.
ఉమ్. ఉమ్.
ఒక పిల్ల తప్పిపోయినా బాగుండమ్మా, వాళ్ళు ఎలా బతుకుతారమ్మా? ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలమ్మా.
వాళ్ళకి ఎంతమంది పిల్లలండి? ఇద్దరు.
ఒక్క ఆడపిల్ల తప్పినా బాగుండు, ఇద్దరు వెళ్ళిపోయినరు ఆడుకోవడానికి. అలా అమ్మ నాన్న అందరూ ఉన్నారు, నాన్న మాలేసుకున్నారు. అయ్యమ్మ ఉంది మీద పోరింగ్ కూడితే తట్ట బుట్ట దించారు పిల్లలట.
ఉమ్.
అమ్మ వద్దే అన్నం తిందిరంత, అమ్మ ఆడుకుని అత్త ఉండాలనుకో వెళ్ళిపోరట.
ఉమ్.
వెళ్తే అందరూ ఈది నిండా ఉన్నాం ఆ మనుషులమే, ఈది నిండా ఉన్నాం.
ఉమ్.
కానీ అంతలాగా పరిగెడతారు జనాలు. మనిషి ఒక పారిపోనాం. కానీ ఈ కారు మనం చూసుకోలేదు, కారు మనం చూసుకోలేదు.
ఉమ్. ఉమ్.
ఐదో గంటకు అప్పుడు ఒక అమ్మ నేప పని చేసి కడుక్కొని బొట్టు చూసుకొని వెళ్ళి కారు కాడికి వెళ్తాడికి పిల్లలు కనబ వాళ్ళ అమ్మలు అమ్మ అంతా తిరుగుతారు, ఇద్దరు ఉన్నారు పిల్లలు ఇద్దరు అన్నది.
అయ్యో.
అప్పుడు చూసుకోను చూసుకొని ఆ అద్దాలు బద్దలు కొట్టి, మరి అమ్మ ఎలాగ వెళ్ళి ఆ డోరు రాదు కదా, ఎలాగ వెళ్ళిపోనరు మరి ఆ డోరు లోపలికి వెళ్తే ఎలాగైపోయి.
ఉమ్. ఉమ్. ఆ, ఒక డోర్ కి పడట్లేదట, డోర్ పడలేదట వెనక సైడ్.
అదేనమ్మా అదేనమ్మా, ఇది అమ్మ ఎక్కడేనమ్మా కారు, అమ్మా అది ఎక్కడ ఉంది కారు.
ఎంత ద- దురదృష్టకరమే ఇంకా అది. ఉమ్.
ఇక్కడే ఉంది కారు. కళ్ళు కప్పేశారమ్మా.
ఉమ్.
అప్పుడు ఆ శివాని మగపిల్లడు ఉండమ్మా బాబు, వాళ్ళ అమ్మట ఇక్కడ ఊరేగింపు అయితే చూడనాకి వెళ్ళింది పెళ్లి కాడికి.
ఉమ్.
ఇలా బాస్తాడట, బాస్తే ఆ పిల్లలు ఆ కారుగల పిల్లలు
ఉమ్. అయ్యయ్యో, అప్పుడు చూసున్నా బాగుండు.
కారుగల పిల్లలు ఆ కారులో పిల్లలు గల ఆడుకుంటారని వెళ్ళిపోయింది.
ఉమ్. అయ్యో, ఆ ఆ తలుపులు కొట్టడం అయితే చూసింది ఆవిడ.
అప్పుడు ఆ పిల్లడు కొడతాడట, వెళ్ళిపోద్దాం బయటకు వెళ్ళిపోద్దామని బయటకు వెళ్ళిపోద్దామని కొడుతుడికి మరి సో మరి ఆ పిల్లడేం దృష్టి లేదు పిల్లడికి, ఈ పిల్లకి.
కారు అద్దాలు పగల కొట్టడం. ఉమ్, ఉమ్.
ఆడు కారుగల పిల్లలు ఈ నీడలో కూర్చోనరు అందరూ అనేసిపోయిందట.
అయ్యయ్యో. ఉమ్.
కారుకొచ్చి కూర్చోనరు పెళ్ళోళ్ళు కదా అని అనేసిపోయింది.
ఆ క్షణం ఒక్కసారి అలా కారు వైపు చూసున్నా.
ఎవ్వలు ఎవ్వలకు కూడా తెరిపించలేదు.
ఆ దృష్టి లేదమ్మా, అక్కలేదమ్మా.
ఉమ్.
ఎవరికి కళ్ళు తెరిపించితే వాళ్ళు చచ్చిపోతారా? పోనీ అప్పుడు డోర్ గుద్దినప్పుడు వెళ్ళిపోతే ఆ పరిగెట్టి వెళ్ళిన డోర్ రాళ్ళతో గుద్దేసి తీస్తుంది పిల్లలు.
పిల్లలు రానచ్చులమ్మా ఆ బాబుకైతే అమ్మ భీము నావులమ్మ, ఒక కొడుకేనమ్మా, ఒక కొడుకేనమ్మా, ఒక కొడుకు కూతురు ఇద్దరు ఆడపిల్లలు.
ఉమ్. ఒక కొడుకు ఈ అబ్బ వీళ్ళకి, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు. ఉమ్.
ఇంకొక ఆవిడకి ఒక్క ఆడపిల్ల ఆయమ్మకును, దానికి ఒక కూతురు, ఎన్నాళ్ళు లేరు పిల్లలు.
మొత్తం నా ఆ.
ఒక పిల్లతో మరి దానికి ఏటి నేరు సంతానం.
ఇంక ముగ్గురు తల్లిదండ్రులకి పిల్లలు లేకుండా పోయింది.
మొన్న వాళ్ళ అమ్మ తాతకుంటుకున్నారు అమ్మ, నాలుగు నెలలు ఐదు నెలలు మొన్నే తీసుకొచ్చారు పిల్లని.
ఉమ్.
తల్లిను వచ్చిందమ్మా, మా అన్నం వేసిందట, కక్కలు వేసిందట. ఈ పిల్లలు ఇద్దరు వెళ్ళి ఆ పిల్లని రాయక్క రాయక్క అంతే ఉండే అన్నం తింటదంతే తినేసి ముగ్గురు పిల్లలు వెళ్ళిపోయారు.
ఇంకా పిల్లలు ఇంకా ఆటలో పడిపోతే ఇంకంతే, తిండి కూడా వదిలేసుకుంటారు.
పోనీ ఆడుకున్నా ఎవరి పన్ను
మరి తిండి లేదమ్మా, అందరు కళ్ళు కప్పేశారు. ఈది నుండి ఉన్నాం జనం. ఇన్నాళ్ళైతే పనికి వెళ్ళిపోయారు అమ్మ. నిన్న ఆదివారం సెలవు అమ్మ, చెరుకు పనులు అందరూ కిలకల్లాడుతాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆదివారం కాకపోతే మనుషులు ఉండవు, మనుషులు ఉండము. ఆదివారం అమ్మ అందరూ ఉన్నాం. వాళ్ళ మా అమ్మ ఉంది, వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ తాతయ్య ఉన్నారు, వాళ్ళ మేనత్త ఉంది, వాళ్ళ మేనమామ ఉన్నారు.
ఉమ్.
దానికి ఆ పిల్లకి, ఈ పిల్లకి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అందరూ ఉన్నారు. ఈ పిల్లకి ఆ పిల్లడికి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ అంటాట, అమ్మ నువ్వు వెళ్ళకమ్మా, నువ్వు వెళ్ళకు, నువ్వు ఉండిపోయి అమ్మ ఎలా అంతే ఉండిపోతున్నా అబ్బా ఉండిపోయింది అన్న.
ఉమ్.
ఆదివారం సెలవు కదా ఉండిపోయింది.
ఉమ్. పనికి వెళ్ళొద్దని చెప్పి.
ఆ వద్దనేసింది. వాళ్ళ తాతయ్య అంటట, ఆ తాతయ్య బిట్లో బొంగు చేస్తాడు, చేస్తే ఆ తాతయ్య నువ్వు వెళ్ళ, నువ్వు నన్ను రాను రా, వస్తాను వస్తాను, వద్దు వద్దు నువ్వు వద్దు బాబాయ్, ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఎంత పాపం బయలుదేరి నన్ను తోస్తాడట.
ఉమ్.
అక్కడ వెళ్ళిపోయినా మిగులు పిల్లడు. ఎంత బీపమ్మ పిల్లడికి, ఎంత మొలు పుట్టు చెందే కానీ బాగా పెంచారు, ఘోరంగా పెంచారు ఆ పిల్లల్ని.
ఉమ్. ఉమ్.
తాత అమ్మమ్మ పెంచారు
ఇంక రాత్రంతా ఊరికి నిద్రే లేకుండా పోయింది.
అమ్మ. ఊరంతా ఇలా అల్లకొల్లలు అయిపోయారు జనం. మాకు నిద్రలే ఎందుకమ్మా ఆ పిల్లలు అమ్మ.
కానీ మీ ఎదురుగుంటా ఆడుకుని పిల్లలు.
నా నాలుగు కట్లతో పిల్లలు వెళ్తే ఊరంతా ఏడ్చామమ్మ, ఊరంతా ఏడ్చాం. ఒక్కరు కలసపనికి వెళ్ళలేదు, ఊరు మొత్తం జనం ఉండిపోయారు. అక్కడికి వెళ్ళి చూడలేపారమ్మ జనం. నాలుగు కట్లు కట్టారమ్మా. ఆ దేవుడికి అంత భారం అయిపోయింది పిల్లలు. ఒక్క పిల్లలు బయటకున్నా కేకెళ్తారు బాబా నోపుకి వెళ్ళిపోనమ్మా, ఒక్కలేం చూడలే తల్లి, అంత పని అయిపోయిందమ్మా. ఒక్క ఎదురు ఉన్నాము నలుగురు పిల్లలు, ఒక్క ఎదురు నలుగురు పిల్లలు, ఒక్క ఎదురు నన్ను మధ్య నాలుగు ఇల్లు పోనే.
ఉమ్. అవును, ఇది వరుసగా ఇల్లులు ఉన్నాయి.
కందోళ్ళ పిల్ల, మంగోళ్ళ పిల్లడు, బూర్లోళ్ళ పిల్లలు ఇద్దరు.
ఉమ్. ఉమ్.
వాళ్ళిద్దరు అమ్మ రావణొచ్చు నా పిల్లలు అమ్మ గొప్పగా పెంచారమ్మ, ఆరుఘోరంగా పెంచారమ్మ.
ఉమ్. ఉమ్.
వాళ్ళ అమ్మ కాశీడు కానీ అయ్యమ్మ ఒకటి గొప్పగా పెంచింది. ఆ పిల్లలకి ఎంత డబ్బు అమ్మ, ఎంత డబ్బు అమ్మ, డబ్బు మాట ఉట్టుకు వెళ్ళిపోయారు పిల్లలకి.
ఉమ్.
ఆరు బస్తాలు పువ్వులమ్మా.
దారుణం అమ్మ, చాలా దారుణం.